హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రానున్న సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ysrcp పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో 2024ను ఈ నెల 10వ తేదీన సిద్ధంకు సంబంధించిన బహిరంగ సభలో విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడంతో పాటు 3 పథకాలకు సంబంధించిన కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఈ యొక్క 3 పథకాలు ఏమిటి, అలాగే ప్రస్తుతం అమలు చేస్తున్న నవరత్నాల పథకాలకు సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు పలు ప్రాంతాల్లో సిద్ధం బహిరంగ సభలు నిర్వహించగా, ఇక మీదట జగన్మోహన్ రెడ్డి నిర్వహించబోయే సిద్ధం సభ అనేది ఈ నెల 10వ తేదీన చివరిది కావడంతో అదే రోజున ysrcpకి సంబంధించిన 2024 మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇందులో మహిళలకు సంబంధించి అలాగే రైతులకు సంబంధించి ముఖ్య ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్లు ప్రస్తుతం ysrcp శ్రేణుల నుంచి వచ్చిన 3 కీలక అప్డేట్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఏపీలో అమలవుతున్న నవరత్నాల పథకాలు అన్నింటినీ యథావిధిగా కంటిన్యూ చేయడంతో పాటు రైతులకు సంబంధించిన రుణాలు మాఫీ చేయడం, అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీని ఈ యొక్క మేనిఫెస్టోలో ఉంచబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. 2019లో కూడా ముందుగానే మేనిఫెస్టో అనేది విడుదల చేయడం జరిగింది. అంటే ఎన్నికల కోడ్కి ముందుగానే ఈ యొక్క మేనిఫెస్టో అనేది గతంలో కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క తేదీ లోపల ఎవరైతే రుణాలు తీసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన రుణాలకు సంబంధించిన వడ్డీని అయితే గతంలో మాఫీ చేయడం జరిగింది. ప్రస్తుతం తాజాగా తీసుకుపోయే నిర్ణయాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఈ నెల 13వ తేదీ తర్వాత ఏ క్షణమైనా ఎన్నికల షెడ్యూల్ అనేది వచ్చే అవకాశం ఉన్నందున ఈ నెల 10వ తేదీన అనగా 3 రోజులు ముందుగానే ఈ యొక్క మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. రైతులకు సంబంధించిన రుణమాఫీ చేసే యోచనలో ఉన్నట్లు, అంటే రైతులకు సంబంధించి ప్రస్తుతం 1,00,000 రూపాయల లోపల ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి మాత్రమే వడ్డీ మాత్రమే గతంలో మాఫీ అనేది చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. తాజాగా మేనిఫెస్టోలో రైతులకు సంబంధించిన రుణాలు మాఫీ చేసే అవకాశం ఉన్నట్లు, అంటే రైతులు ఎంత మేర రుణాలు అనేది తీసుకున్నారో ఆ యొక్క రైతులకు సంబంధించి ఎంత మేర రుణాలను మాఫీ చేస్తారో అనే దానికి సంబంధించి ఈ నెల 10వ తేదీన ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా గతంలో 2019 ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ రావడానికి ముందుగా ఎవరైతే రుణాలు తీసుకున్నారో అటువంటి వారందరికీ తీసుకున్న రుణాలకు సంబంధించి అంటే డ్వాక్రా రుణాలకు సంబంధించిన వడ్డీని మాఫీ చేస్తామని గతంలో హామీ అయితే ఇవ్వగా పలు విడతల్లో డ్వాక్రా మహిళలకు సంబంధించిన వడ్డీని అనేది మాఫీ చేయడం జరిగింది. తాజాగా ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడానికన్నా ముందుగా ఎవరైతే డ్వాక్రా రుణాలు తీసుకున్నారో ఆ యొక్క రుణాలను మాఫీ చేసే యోచనలో ఉన్నట్లు దీనికి సంబంధించి ఈ యొక్క రెండు కీలక అప్డేట్లకు సంబంధించి ఈ నెల 10వ తేదీన మేనిఫెస్టోలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడంతో పాటు మహిళా ఓటు బ్యాంక్ సొంతం చేసుకోవడం కోసం మహిళలకు సంబంధించి ఇంకా మరికొన్ని పథకాలు ఆ తేదీన ప్రకటించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపే ఈ యొక్క మేనిఫెస్టోను ప్రకటించేదానికి ముందుగానే అంటే 13వ తేదీ తర్వాత ఎన్నికల షెడ్యూల్ వస్తుందని ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ నుంచి తాజా సమాచారం రాగా ఈ నెల 10వ తేదీన సిద్ధం బహిరంగ సభ చివరిది కావడంతో అదే రోజున ఈ యొక్క మేనిఫెస్టోను విడుదల చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎవరైనా సరే రైతులు కావచ్చు, డ్వాక్రా మహిళలు కావచ్చు, వీరికి సంబంధించి ఎవరైనా సరే రుణాలు కనుక తీసుకున్నట్లయితే వారికి సంబంధించిన రుణమాఫీకి సంబంధించి ఈ నెల 10వ తేదీన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది.